మెడిసిన్ని ఫావిపిరావిర్ అని పిలుస్తారు. ఈ మెడిసిన్ను మొదటి ట్యాబ్లెట్ ఫామ్లో వచ్చిన ఎఫెక్టివ్ మెడిసిన్గా భావిస్తున్నారు. ఈ మెడిసిన్ గురించి పూర్తిగా స్టడీ చేసిన తర్వాత నిన్న భారత ప్రభుత్వం దీనికి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఇది గ్లెన్మార్క్ అనే కంపెనీకి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఫ్యాబిఫ్లూ అనే పేరుతో దీన్ని విడుదల చేస్తున్నారు. ఇది 200 మిల్లీగ్రాముల రూపంలో అవైలబుల్ ఉంటుంది. అసలు ఫావిపిరావిర్ అంటే ఏంటి? ఈ మాలిక్యూల్ ఎవరికి పనిచేస్తుంది? covid-19 ఉన్న వాళ్ళలో ఎవరు ఇది వాడాలి? దీనికి సైడ్ ఎఫెక్ట్స్ ఏముంటాయి? ఇలాంటివన్నీ ఇప్పుడు తెలుసుకుందాం. మొదటగా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఫావిపిరావిర్ అనేది జపాన్లో తయారైన మందు. అది ఇన్ఫ్లుయెంజా కోసం తయారు చేశారు. ఆ తర్వాత ఇప్పుడు కోవిడ్-19కి పనికొస్తుంది అనే విషయం తెలిసింది. ఈ పరిశోధనలు ఏ విధంగా ఉన్నాయి అంటే, కోవిడ్-19లో ఫావిపిరావిర్ వాడిన వాళ్ళకి, ఫావిపిరావిర్ వాడని వాళ్ళకి చాలా సిగ్నిఫికెంట్ ఇంప్రూవ్మెంట్ కనపడుతుంది. వాడిన వాళ్ళల్లో 4 రోజుల్లో వైరస్ క్లియర్ అయిపోతుంటే, అది వాడకుండా వేరే మెడిసిన్ వాడిన వాళ్ళల్లో 11 రోజుల్లో క్లియర్ అవుతుంది. అంతేకాకుండా చెస్ట్ సిటీలో కానీ చెస్ట్ ఎక్స్రేలో కానీ ఉన్న అబ్నార్మాలిటీస్ ఫావిపిరావిర్ వాడిన వాళ్ళకి సుమారుగా 90% వరకు క్లియర్ అవుతున్నాయి. సో అందుకోసం అని చెప్పి ఫావిపిరావిర్ని జపాన్ గవర్నమెంట్ అప్రూవ్ చేసింది. చైనీస్ గవర్నమెంట్ కూడా ఈ కోవిడ్-19కి అప్రూవ్ చేసింది. ఇప్పుడు భారత ప్రభుత్వం దీనికి అప్రూవ్ చేసింది. అయితే ఇది ఏ రకంగా పనిచేస్తుందంటే, వైరస్లో ఒక ఎంజైమ్ ఉంటుంది, ఆర్ఎన్ఏ డిపెండెంట్ ఆర్ఎన్ఏ పాలిమరేజ్ అని. ఈ ఆర్ఎన్ఏ డిపెండెంట్ ఆర్ఎన్ఏ పాలిమరేజ్ని ఈ ట్యాబ్లెట్ ఇన్హిబిట్ చేస్తుంది. ఇది ఎలా వాడాలి? 200 మిల్లీగ్రామ్స్ ట్యాబ్లెట్ ఉంటుంది. డోస్ కొంచెం అధికంగా ఉంటుంది. ఎట్లాగా? మొదటి రోజు పొద్దున 8 ట్యాబ్లెట్లు, సాయంత్రం 8 ట్యాబ్లెట్లు వేసుకోవాలి. ఆ తర్వాత రోజు పొద్దున 3 ట్యాబ్లెట్లు, సాయంత్రం 3 ట్యాబ్లెట్లు చొప్పున 5 నుంచి 14 రోజుల వరకు వేసుకోవాలి. జ్వరం తొందరగా తగ్గిపోయే అవకాశం ఉంటుంది, దగ్గు తొందరగా తగ్గిపోయే అవకాశం ఉంటుంది, ప్రాబ్లమ్స్ తొందరగా ఐడెంటిఫై చేసి రికవర్ చేసే అవకాశం ఉంటుంది. అయితే ఇది యాంటీవైరల్ డ్రగ్ కాబట్టి మైల్డ్ నుంచి మోడరేట్ సిమ్టమ్స్ ఉన్న వాళ్ళల్లో ఇది వాడాలి. ఒకసారి తీవ్ర దశకు చేరుకున్న తర్వాత, ఒకసారి సైటోకైన్ స్టార్మ్ కనుక మొదలైన తర్వాత ఇది ఏ విధమైన ఎఫెక్ట్ చూపించదు. కాబట్టి అర్లీ స్టేజ్లోనే ఈ ట్యాబ్లెట్ వాడితే ఉపయోగం ఉండే అవకాశం ఉంది. ఇప్పుడు భారత ప్రభుత్వం ఇచ్చిన క్లియరెన్స్ ప్రకారం ప్రతి పేషెంట్ దగ్గర కన్సెంట్ ఫామ్ తీసుకోవాలి. ఓకే, ఇది ఇంకా ఎక్స్పెరిమెంటల్ యూసేజ్లోనే ఉంది, కంప్లీట్ అప్రూవల్ లేదు, కాబట్టి మా ఇష్ట ప్రకారమే మేము వేసుకుంటున్నాము అనేది. ఎందుకు ఇంత జాగ్రత్తగా తీసుకుంటున్నారు? కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉండే అవకాశం ఉంది ఫావిపిరావిర్తో.
ఏం సైడ్ ఎఫెక్ట్స్ ఉండొచ్చు అంటే మొట్టమొదటిగా తెలుసుకోవాల్సింది ఏంటంటే బ్లడ్ యూరిక్ యాసిడ్ లెవెల్స్ పెరిగే అవకాశం ఉంటుంది ఫావిపిరావిర్తో. అందుకని గౌట్ ఉన్నవాళ్ళు కానీ లేకపోతే యూరిక్ యాసిడ్ స్టోన్స్ ఉన్నవాళ్ళు కానీ ఈ ట్యాబ్లెట్ వాడకూడదు. అదేవిధంగా చైల్డ్ బేరింగ్ ఏజ్లో ఉన్న లేడీస్ ఈ ట్యాబ్లెట్ వాడకూడదు. ఎందుకంటే బిడ్డల పైన ప్రాబ్లం చూపించగలదేమో అన్న అనుమానం ఉంది కాబట్టి చైల్డ్ బేరింగ్ ఏజ్లో ఉన్నవాళ్ళు ఎస్పెషల్ లేడీస్ ఈ ట్యాబ్లెట్ వాడకూడదు. ఇదే కాకుండా లివర్ ప్రాబ్లమ్స్ కానీ కిడ్నీ ప్రాబ్లమ్స్లో కానీ ఉన్నవాళ్ళు కూడా ఇది వాడకూడదు. ఇది ఎంత కాస్ట్ ఉంటుందంటే ఇప్పుడు గ్లెన్మార్క్ వాళ్ళు పెట్టిన దాని ప్రకారం సుమారుగా 100 రూపాయలు ఈ ట్యాబ్లెట్కి ఖర్చు అవుతుంది. అంటే సుమారుగా మీరు ఒక 40 ట్యాబ్లెట్లు వాడాల్సి వస్తే 4000 రూపాయలు దీనికి ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. కాకపోతే ఒక ఇంటి దగ్గరే ఉండి ఈ హాస్పిటల్లో అడ్మిట్ కాకుండా ఆక్సిజన్ కానీ లేకపోతే వెంటిలేటర్ కానీ అవసరం లేకుండా ఉన్న స్టేజ్లో కూడా ఈ ట్యాబ్లెట్ చక్కగా పనిచేస్తుంది. వీళ్ళందరూ Corona virus బాధితులు దీన్ని వాడుకోవచ్చు. కాకపోతే ఖచ్చితంగా డాక్టర్ పర్యవేక్షణలోనే ఇది వాడాల్సిన అవసరం ఉంది. ఇంకొక విషయం ఏంటంటే మన హైదరాబాద్లోనే ఇంకొక కంపెనీ ఉంది, చాలా ఫేమస్ మందుల కంపెనీ ఆప్టిమస్ అని ఉంది. వీళ్ళు కూడా దీన్ని తయారు చేస్తున్నారు. దీన్ని ఫ్యావికోవిడ్ అనే పేరుతో తయారు చేస్తున్నారు. అయితే వీళ్ళకి ఇంకా DCGI approval రాలేదు. DCGI approval వచ్చిన తర్వాత మాత్రమే వీళ్ళు మార్కెట్ చేయగలుగుతారు. ఫావిపిరావిర్ ట్యాబ్లెట్ ఈ రకంగా ఉంటుంది. సో ఇది మనం ఫావిపిరావిర్ గురించి తెలుసుకోవాల్సింది. ఒక అత్యద్భుతమైన డెవలప్మెంట్ అని మనం చెప్పలేం, కానీ ఖచ్చితంగా ఇది గనక ఉపయోగపడితే గనక ఫావిపిరావిర్ చాలా మందికి ఉపయోగపడే అవకాశం ఉంటుంది. ఒకటి. రెండోది, ఇది వైరల్ లోడ్ని తొందరగా క్లియర్ చేస్తుంది కాబట్టి, బాడీలోంచి వైరస్ని తొందరగా ఎలిమినేట్ చేస్తుంది కాబట్టి మనిషి నుంచి మనిషికి వ్యాపించే అవకాశం తక్కువ. సో ఎక్కువ మంది వ్యాధిగ్రస్తులు ఇది వాడినప్పుడు వాళ్ళు ఇన్ఫెక్టివ్ స్టేజ్ నుంచి నాన్ ఇన్ఫెక్టివ్ స్టేజ్కి తొందరగా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి కమ్యూనిటీ మొత్తం బెనిఫిట్ అయ్యే అవకాశం.
జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.